జిల్లా పార్టీ అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వహిస్తూ సొంత ఊరి ప్రజల యోగక్షేమాలను దృష్టిలో పెట్టుకుని మనసున్న నాయకుడిగా ఎదిగిన నాయకుడు లక్ష్మీ నరసింహారావు అని ఆ గ్రామ ప్రజలే కాదు, చుట్టూ మండలాల ప్రజలు కూడా ఆయన సేవలను పొంది ఉన్నారు. అలాంటి మహనీయుడు సతీమణిని సర్పంచ్గా గెలిపించుకుంటామని ప్రచారంలో పలు కుటుంబాలు వారి ఘనతను వారికే తెలుపుతున్నారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాకులమర్రి శ్రీలతకు ఇంటింటి ప్రచారంలో వారు చేసిన సేవలను వారికే గుర్తు చేస్తున్న ఓటర్లు. జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా బాధ్యతలు తీసుకున్న లక్ష్మీ నరసింహారావు పార్టీ అధిష్టానం నిర్ణయాలను తూచా పాటిస్తూ తన స్వంత మండల ప్రజల బాగోగులను సైతం పట్టించుకొని ఎలాంటి ఆపదైనా తాను లేకపోయినా తన అనుచరులతో సహాయం అందిస్తూ అటు పార్టీని ఇటు తన ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడని జిల్లా ప్రజల్లో విశ్వాసం నాటుకుంది. నామినేషన్ వేసిన నాటి నుంచి సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత పార్టీ నాయకులతో కలిసి లక్ష్మీ నరసింహారావు ఇంటింటి ప్రచారం చేపడుతున్నారు.
అదే అమ్మ, మీకు ఇల్లు కట్టింది మన ప్రభుత్వం రాగానే. మా ప్రభుత్వం రాగానే మళ్ళా పేదోళ్ళకు
అని చెప్పకపోయినా.
ఎట్లా కడతారమ్మా పేదల? కేసీఆర్ ఉన్నప్పుడు మనం అందరికీ చేసినాము, వీళ్ళకి అంతా దొంగలు.
తమ్ముడు, ఒకసారి అందరూ సహకరించాలి. బీసీసీలో పనిచేస్తారు సార్.
మొన్న కూడా అంటాను, డైరెక్ట్ సార్కే
మనమే స్కూల్ కట్టించినాం, మనమే కాంపౌండ్ వాల్ కట్టించినాం. రేపు పొద్దున మనమే మళ్ళీ అన్ని చేసుకోవాలి.
అమ్మనా ఇక్కడేనా?
కొంచెం హార్ట్ఫుల్గా చేయాలి ఇది ఒక్కసారి. అంటే ఇప్పుడున్న పరిస్థితి అన్ని.
ప్రజలే ప్రాణంగా, ప్రజాసేవే తన ఆశయంగా, ఆ మహాత్మా గాంధీ కలలు గన్న గ్రామ స్వరాజ్యం తన లక్ష్యంగా ఈనాడు మన ములుగు బడుగు బలహీన వర్గాల ప్రజల కష్టాలు తీర్చేందుకు ఆప్తుడిగా నిలబడిన ఆ అంబేద్కర్ హృదయం లాంటివాడు మన కాకులమర్రి లక్ష్మణ్ బాబు గారు.
శిథిలావస్థలో ఉన్న పేద పిల్లల బడి పైకప్పును తన సొంత డబ్బులతో మరమ్మతు చేయించి చదువు అందరికీ అందాలి, చదువు గురించి మౌలిక వసతులు అందించేందుకు తాను ఎప్పుడూ ముందే ఉంటానని, ఎటువంటి కల్మషం లేని మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలకు ఆచరణ రూపంగా తన తత్వం ఉంటుంది. కాకులమర్రి లక్ష్మణ్ బాబు గారు వ్యక్తిగా కనిపించే సామాజిక శక్తి. తన స్వార్థం ప్రజా అభివృద్ధి, తన లక్ష్యం ప్రజా సంక్షేమం. వారి మూడు తరాల కుటుంబ నేపథ్యం ప్రజాసేవకే అంకితమై ప్రజలతో ఎల్లవేళ మమేకమై ఉన్న చరిత్ర వారిది. ఇంత గొప్ప కుటుంబ నేపథ్యం నుంచి లక్ష్మణ్ బాబు గారి సతీమణి మన ఏటూరునాగారం ప్రజల అభివృద్ధి కోరి ఏటూరునాగారం ప్రజల సంక్షేమ లక్ష్యంగా సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నారు. ప్రజలు ఆదరించి అత్యంత మెజార్టీతో వారిని గెలిపిస్తే ఏటూరునాగారం అభివృద్ధిని రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామ పంచాయతీగా నిలబెట్టేందుకు తమ లక్ష్యంగా ఈనాడు వారు వస్తున్నారు మన ముందు.
అంటే మీరు పోండి, మన అక్కడ ఏదో డాక్టర్కి చెప్తా పోండి అన్నాడు. పోనీ అంటే మనం ఏంటి ఎట్లా పోతాం, ఇక చెప్పంది పోం కదా. మన లీడర్లు ఉంటారు మా తురుకోళ్ళ దాంట్లో ఉన్న లీడర్లు చాలా మందికి చెప్పిన, అయ్యోబు ఒలియా ఆంటీకి వీళ్ళు అందరికి చెప్పిన, ఎవ్వరు వల్ల కాలే. డైరెక్ట్ మా ఆబీదు ఉన్నాడు, ఆబీదు అంటే మా అత్తమ్మ కొడుకు ఆబీదు చెప్తే మన అన్న దగ్గరికి పట్టుకొచ్చి ఇట్లా ఇన్ఫెక్షన్ అయిందని ఫోటోలు చూపెట్టిన. ఎంబడే మన సార్కి ఫోన్ చేసిండు, మా లక్ష్మీబాబు సార్కి ఫోన్ చేస్తే ఇక్కడ మన ఎలక్షన్ అయితే హైదరాబాద్లో బిజీలో ఉండేసరికి ఒక 5 రోజులు టైం ఇవ్వండి అని చెప్పారు. 5 రోజుల తర్వాత 6వ రోజు సారే ఫోన్ చేసి డైరెక్ట్ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ అంటే పెద్దది ప్రైవేట్ హాస్పిటల్, అది గవర్నమెంట్ కాదు అది, అక్కడికి రమ్మన్నారు. ఇక సరే మా పాపను తీసుకుని పోయినా, అన్ని మొత్తం సార్ లేకున్నా కూడా ఒక మనిషిని పంపించిండు. ఆ పేరు గాంధీ, సార్ వాళ్ళ ఉంటారు కదా, ఆ వ్యక్తి పేరు గాంధీ. దగ్గరుండి మొత్తం చూసుకున్నారు, అన్ని టెస్టులు అయిపోయినాయి. ఇక 2 రోజులలో ఆపరేషన్ చేయిస్తా అన్నారు డాక్టర్లు. ఒక 2 రోజులలో తెప్పించిన అంటే బ్లడ్ టెస్ట్ చేసేసరికి 7.8 ఉండే బ్లడ్, 10 గ్రాములు ఉండాలి.
బ్లడ్
ఇక ఆపరేషన్ చేయరు కదా, ఇక పెరిగినాక మళ్ళీ ఆపరేషన్ చేస్తారని ఇక వచ్చేసిన. ఇవాళ చేపించిన సార్ ఇంకా 4 పాయింట్ తగ్గింది, 7.4 ఉన్నది.
తగ్గింది, ఏం కాదు. ఇప్పుడు టాబ్లెట్స్ ఉంటాయి, అవన్నీ సిరప్ ప్లస్ అవే కాదు, నువ్వు
ఇవాళ చేపించిన వాడతాను, సిరప్ ఇచ్చింది వాడతాను.
ఒక యాపిల్ ఉడకబెట్టి జ్యూస్ చేసి తాగండి.
అదే కాలే తక్కువ ఉన్నది.
ఆపరేషన్ కాలేదు సార్, ఎందుకంటే బ్లడ్ తక్కువ ఉన్నది.
క్యారెట్.
ఎవరు ఇప్పుడు మా తమ్ముడు కూడా కాంగ్రెసే, మా ముస్తఫా. మా ముస్లిం దాంట్లో కాంగ్రెస్ వాళ్ళు బొచ్చడి మంది ఉన్నారు. నేను కూడా కాంగ్రెస్కే ఓటేసిన, ఇప్పటికి కూడా ఓటు కాంగ్రెస్కి వేసిన. కానీ నాకు ఎవడు పట్టించుకోలే. గవర్నమెంట్ లేకున్నా కూడా మా సార్ పట్టించుకున్నారు అంటే ఒక్క ఫోన్ ద్వారా, ఒకటే ఫోన్ అంతే. ఎవరు మన రగన్న ఫోన్ చేసి ఇట్లా పాపకు ఇన్ఫెక్షన్ బాగున్నది, కన్ను తెరవలేకపోతుందంటే ఒక్క 4 రోజులు టైం ఇయ్యందని చెప్పిండు సార్. ఐదో రోజు ఫోన్ చేసి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ అంటే ఎంత పెద్దది హైదరాబాద్ లో ప్రైవేట్ హాస్పిటల్, అది గవర్నమెంట్ పిచ్చావుల గవర్నమెంట్ కూడా కాదు. నేను గవర్నమెంట్ హాస్పిటల్ ఫోన్ చేసి చెప్పుమన్నా, సూపరింటెండెంట్ గారికి చెప్తా అన్న సీతక్క చెప్పలే. ఎవరు పట్టించుకోవాలి తెలుసా, కాంగ్రెస్లో ఎవరు పట్టించుకోలే. మా సారు ఫోన్ చేసి ఐదో రోజు సరోజ్ మన లైవ్ హాస్పిటల్ అంటే ఎల్వి ప్రసాద్ అంటే ఎంత పెద్దది అది.
చాలా పెద్ద హాస్పిటల్.
ఆ 5 రోజులు కూడా నేను టైం ఎందుకు అడిగినా అంటే అప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లా
ఎలక్షన్ ఎలక్షన్ ఉండేది.
ఎలక్షన్లో రాలేకపోయింది.
నాకు అక్కడ బాధ్యత అప్పచెప్పారు. సో దానికోసం లేట్ అయింది. ఎనీవే యాక్చువల్లీ నాకు నువ్వు ఇక్కడ ఉన్నావని కూడా తెలియదు, సడన్ వచ్చినావు,
లేదు సార్,
ఇప్పుడే కదా.
నాకు అసలు ఐడియా కూడా లేదు.
నేను మీరు వచ్చిందని నేను వచ్చిన సార్.
అండ్ మనం
అప్పుడు మా పాప ఫోటో కూడా
అదే అమ్మ, మీకు ఇల్లు కట్టేసి మన ప్రభుత్వం రాగానే, మా ప్రభుత్వం రాగానే మళ్ళా పేదోళ్ళకు
అని చెప్పకపోయినా.
ఎట్లా కడతారమ్మా పేదల? కేసీఆర్ ఉన్నప్పుడు మనం అందరికీ చేసినాము, వీళ్ళొచ్చి అంతా దొంగలు.